పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. Praise the lord. ఈరోజు మూడవ తారీఖు ఐదో నెల ఏమిటంటే పునీత ఫిలిప్పు మరియు యాకోబుల గారి పండుగ అన్నమాట. ఈ రోజుల్లో చర్చి దీన్ని కొనియాడుతూ ఉంది. వీరు యొక్క సువార్తగా ఉండాలి, వీరిలాగా మనం జీవించాలని, అంటే వీరు ఎలా జీవించారు అనే దాని గురించి గుర్తు చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఈరోజు వారు కొన్ని విషయాలు వారి గురించి మాట్లాడుకున్నట్లయితే, మొదటగా పునీత ఫిలిప్పు గారు యేసు శిష్యులలో ఒక శిష్యుడు. యేసుప్రభు పిలిచినటువంటి శిష్యుల్లో ఒక శిష్యుడు పునీత ఫిలిప్పు గారు. తర్వాత యాకోబు గారు కూడా యేసుప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు. అయితే యాకోబు గారు, యాకోబు, యోహాను వీరిద్దరూ కూడా జెబెదయి కుమారులు, యాకోబు యోహాను అనేవారు. తర్వాత యేసు ప్రభుకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఎవరెవరు అంటే పేతురు, యాకోబు, యోహాను. ఈ ముగ్గురు కూడా యేసు ప్రభుకి దగ్గరగా ఉన్న జీవించినటువంటి, అంటే క్లోజ్గా ఉన్నటువంటి, క్లోజ్గా ప్రా ఆయనతో ప్రేమగా ఉన్నటువంటి, బాగా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు. అయితే ఇక్కడ మనం ఫిలిప్పు గారి గురించి మనం చూసినట్లయితే బైబిల్లో ఏం చెప్తుందంటే, యేసు ప్రభు ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకి భోజనం పెట్టాలనుకుంటున్నారు. అనుకున్నప్పుడు ఆయన అడుగుతూ ఉంటాడు, ఫిలిప్పుని అడుగుతూ ఉంటాడు అనమాట. ఈ యొక్క అంతమంది వచ్చారు, చాలామంది వచ్చారు, వీరందరూ కూడా భోజనం ఏర్పాటు చేయాలి అని అన్నప్పుడు ఫిలిప్ అంటూ ఉంటారు, వీరందరికీ కూడా మనం ఏదైనా పెట్టాలి అంటే కనీసం రెండు వందల దీనారాలు ఖర్చు అవుతుంది, అంత ఉంటే కానీ మనము వారికి ఏదైనా తీసుకుని వచ్చి పెట్టలేము. ఈ అంటే అప్పుడు ఐదు వేల మంది పురుషులు ఉంటారు, ఇంకా స్త్రీలు పిల్లలు గురించి అక్కడ చెప్పలేదు. కాబట్టి కేవలం పురుషులు ఐదు వేల మంది ఉన్నారు, వారందరికీ కావాలని ఇంత కావాలని అంటుంటాడు. ఇప్పుడు యేసు ప్రభు ఆ ఫిలిప్పును ఆ విధంగా పరీక్షిస్తూ ఉంటాడు. తర్వాత ఆ సమయంలో ఫిలిప్పు అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న పిల్లవాడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయని తీసుకొని ఇచ్చి ఇచ్చిన తర్వాత యేసు ప్రభు ఇక్కడ అద్భుత కార్యం చేస్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ ఫిలిప్పు చాలా ప్రభువుకి క్లోజ్గా ఉన్నట్టు, ప్రభువుకి దగ్గర యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి, యాక్టివ్గా దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. ఇంకా మనం చూసినట్లయితే బైబిల్లో ఈరోజు సువార్త గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఆ యోహాను సువార్త పద్నాలుగు వచ్చిన వాటిలో ఆయన చెప్తూ ఉంటాడు, ఫిలిప్ అంటూ ఉంటాడు అనమాట, యేసయ్య మాకు తండ్రిని చూడాలనుంది, మీకు దయచేసి తండ్రిని చూపిస్తారా అని అన్నప్పుడు యేసు ప్రభు అంటూ ఉంటాడు అనమాట, నన్ను చూస్తే నువ్వు తండ్రిని చూసినట్లే. ఇక్కడ ఇక్కడ ఫిలిప్పు యొక్క విశ్వాసం గురించి ప్రకటించబడుతూ ఉంది. ఆయన అంటే దేవుడి మీద దేవుని చూడాలన్నటువంటి కోరిక, దేవుడి కోసం ఉండాలి అన్నటువంటి కోరిక ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా మనం ఆ ఫిలిప్పు గురించి చూసినట్లయితే యేసు ప్రభు చనిపోయిన తర్వాత అధికంగా పరిశుద్ధాత్మ శక్తిని పొందినవాడు ఫిలిప్ అనమాట. ఈ ఈయన పునీత ఫిలిప్ గారు. ఈయన ఏమిటంటే మనము సో దీంట్లో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాల్లో ఉంటుందన్నమాట. దీన్ని చేసిన దానికి ఎనిమిదో ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనం వరకు మనం చూస్తే ఆయన గురించి ఉంటుందన్నమాట. ఒక ఇథియోపియా ఉద్యోగి ఒక అతను రథం మీద వెళ్తూ ఉంటాడనమాట. ఆ రథం మీద వెళ్తూ ఈ యొక్క యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉంటాడు. చదువుతూ ఉంటే ఆయనకి అర్థం కాదు. ఆ యొక్క లేఖనాలను చూస్తూ చదువుతూ ఉంటే ఆయనకు అర్థం కానప్పుడు దేవుని ఆత్మ ఫిలిప్పు చెబుతూ ఉంది, నువ్వు నువ్వు వెళ్ళి ఆ యొక్క ఉద్యోగితో నువ్వు కలిసి మాట్లాడమన్నప్పుడు ఈయన పరిగెత్తుకుంటూ యెరూషలేము నుంచి గాజాకి వెళ్ళే దారిలో దారిలో అనమాట. ఈయన పరిగెత్తుకుంటూ ఆ గాజాకి వెళ్ళే మార్గంలో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈయన కనపడి ఈయన దగ్గర ఆగి ఆయన రథం మీద దగ్గర ఉన్నటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మీకు చదువుతుంది, మీకు అర్థమవుతుందా అన్నప్పుడు, నాకు ఎవరైనా చెప్పకుండా నాకు ఇది ఎలా అర్థం ఎలా అర్థమవుతుంది అని ఆయన అంటూ ఉంటాడు అనమాట. అప్పుడు ఈయన ఏం చెప్తారంటే దాని గురించి ఈయన కూడా వెళ్ళి ఆయన పిలుస్తాడు, పైనకి వచ్చి కూర్చోమన్నప్పుడు ఈయన కూడా ఫిలిప్పు కూడా వెళ్ళి ఆయనతో పాటు రథం దగ్గర కూర్చొని ఆయనకి మొత్తం కూడా వివరిస్తారు. యేసు ప్రభు ఏ విధంగా జన్మించారు, ఏ విధంగా మరణించారు, ఎందుకు వచ్చారు అన్న విషయాన్ని మొత్తం కూడా ఆయన వివరిస్తూ ఉన్నాడు. దాని తర్వాత ఆయన ఏమంటాడంటే ఆ ఇథియోపియో ఉద్యోగి ఆయన ఏమంటాడంటే, ఇక్కడ నీళ్లు ఉన్నాయి కదా, నేను ఇక్కడ యేసు ప్రభువుని విశ్వసించి జ్ఞానస్నానం తీసుకోవచ్చా అని అడుగుతారు. వెంటనే ఆ వాక్యం ఈయన చెప్పినటువంటి ఈ వాక్యానికి వెంటనే ఆయన దేవుడి మీద నమ్మకం వస్తూ ఉంది, దేవుడిని విశ్వసిస్తూ ఉన్నాడు. వెంటనే ఆయన జ్ఞానస్నానం కూడా తీసుకుంటూ ఉంటాడనమాట. ఆ జ్ఞానస్నానం తీసుకున్న తర్వాత వెంటనే ఏమవుతుందంటే మరలా ఆ ఇథియోపియో ఉద్యో ఉద్యోగి ఎవరైతే ఉన్నాడో ఆయన ఫిలిప్పును చూడలేకపోతాడు. కారణం ఏంటంటే దేవుని ఆత్మ ఫిలిప్పుని మరలా తీసుకుని వెళ్ళిపోతుంది. అంటే ఈ ఫిలిప్పు ఎంతగా ప్రార్థనాపరుడు అంటే చాలా పరిశుద్ధాత్మతో పొందినటువంటి వ్యక్తి. అయితే ఈ ఫిలిప్పు ఎంతగా సువార్తను బాగా బోధించేవారు. ఈయన ఈయన సువార్తను బోధిస్తూ ఉండగా చివరికి చనిపోయే సమయంలో ఈయన ఈయనను బర్తలోమియా గారిని కూడా పట్టుకోవడం జరిగిందని అంటూ ఉంటారు. పునీత భర్త మనకు మనం బర్తలోమియా యేసు శిష్యుల్లో ఒకరిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆయన కూడా పట్టుకున్నప్పుడు ఈయనని సిలువ వేస్తారు. ఎవరినండి? పునీత ఫిలిప్పు గారిని సిలువ వేస్తారు. ఏ విధంగా సిలువ వేస్తారు అంటే తలకిందులుగా సిలువ వేస్తారు. ఆయన చంప అంటే రోమా ప్రభుత్వ అధికారులు యూదా ప్రజలు అందరూ కలిసి యేసు ప్రభు గురించి ఎక్కువగా చెబుతున్నాడని ఆయన్ని సిలువ వేస్తారనమాట. తలకిందులుగా సిలువ వేసడం జరిగింది. అంటే ఆయన కావాలని వేయించుకున్నారని కొంతమంది అంటూ ఉంటారు. అంటే నాకు యోగ్యత లేదు అని, అంటే మామూలుగా వేయవద్దని. కానీ కొంతమంది అది ఆయన వే ఆయనకి వేసింది ఏది ఏదేమైనా కానీ ఆయన తలకిందులుగా సిలువ వేయడం ఆయన జరిగింది. అయితే ఆ తలకి ఆయన సిలువ వేసి ఉన్న సమయంలో కూడా ఆయన సువార్తను ప్రకటిస్తాడు. సిలువ వేసి ఉన్న సమయంలో కూడా, సిలువలో నొప్పిలో ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు గురించి ఆయన మాట్లాడతాడు. యేసు ప్రభు గురించి మాట్లాడి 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 ఆయన చనిపోతున్నాడు. ఆయన మాటలు విన్న తర్వాత ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క వింటూ ఉన్నారు. తర్వాత ఆయన వారు బర్తులోమయిని విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. ఆయన చిట్ట చివరి వరకు కూడా యేసు ప్రభు గురించి చెప్పడం ఆయన చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి పునీత ఫిలిప్పు గారు. ఆయన గొప్ప సువార్థికుడు, గొప్ప ఆత్మతే నింపబడినటువంటి వ్యక్తి, దేవుడి కోసం ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తి, దేవుడి కోసం చనిపోవడానికైనా సిద్ధమైనటువంటి వ్యక్తి, ఎప్పుడూ కూడా దేవునితో ఉన్నటువంటి వ్యక్తి, మ్యాక్సిమం దేవుడితో గడిపినటువంటి వ్యక్తి ఈ పునీత ఫిలిప్పు గారు. సో మనం కూడా ఆయనలాగా ఉండాలని, మనం ఆయన కోసం ఆయనలాగా ఉండాలని మనం కోసం మనము చూసుకోవచ్చు. ఇంకొకటి ఏమిటంటే పునీత యాకోబు గారు మనము చూసినట్లయితే ఆయన కూడా యేసు ప్రభుకి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన్ని గొప్ప వ్యక్తిగా చూపిస్తుంటారు బైబిల్లో. మనం ఆయన్ని హిస్టరీలో ఆయన్ని యేసు ప్రభు శిష్యుడు యాకోబు గారు అంటే చాలా గొప్ప వ్యక్తిగా, సువార్త ప్రకటకుడుగా ఆయన చూపిస్తూ ఉన్నారు. ఆయన చివరికి ఏం చేస్తున్నారంటే, ఆయన అంతగా సేవ చేసి దేవుడి గురించి చెప్తూ ఉన్నప్పుడు సందర్భంగా అందరికంటే మొట్టమొదటిగా యేసు ప్రభు కోసం చనిపోయినటువంటి వ్యక్తి ఈ యొక్క యా యేసు ప్రభు శిష్యుడైనటువంటి యాకోబు గారు. ఎక్కువగా ప్రేమించినటువంటి యోహాను, యాకోబు, పేతురు దగ్గరగా ఉన్నటువంటి ఈ ముగ్గురులో మొట్టమొదటిగా చనిపోయినవాడు. అంటే ఈ పన్నెండు మంది శిష్యులు మొదటిగా చనిపోయినవాడు. అంటే యూదాని మనం యూదా ఇస్కరియోతుని మనం పక్కన పెట్టినట్టయితే ఆయన యేసు ప్రభు కోసం చనిపోలే, ఆయన ఆయన వల్ల ఆయన చనిపోయాడు. అది ఆయన ఆయన విశ్వాసంతో వల్ల చనిపోయిన వ్యక్తి కాదు. కానీ ఈ యాకోబు మాత్రం యేసు ప్రభుని సువార్తన ప్రకటిస్తూ ఉండగా, యేసు ప్రభు గురించి నాకేం జరిగినా పర్వాలేదు అని ప్రకటిస్తూ ఉండగా చివరికి ఆయన్ని తల తీసి ఆయన్ని అంటే ఏమంటారు మనము బిహెడ్ అంటే మనము తలని నరికివేసి ఆయన్ని చంపివేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఈ యొక్క ఈరోజు పునీత ఫిలిప్పు యాకోబు గారిని యొక్క స్మరణ దినంగా చేసుకుంటూ ఉన్నాం అనమాట. వారిని గుర్తు చేసుకుంటూ ఉన్నాం. వారు వారి యొక్క ప్రార్థనా సహాయం మనకు ఉండాలని మనము ప్రార్థన చేసుకుంటాం. వారు జీవించిన విధానంలో ఏదో కొద్ది పర్సెంట్ అయినా మనం జీవించగలిగినట్లయితే నా యేసుప్రభు శిష్యుల్లో దేవుడు కూడా మనకు మంచి ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి దీవెన వారికి ఇచ్చినటువంటి పునీత ఫిలిప్పు గారికి, పునీత యాకోబు గారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు, అటువంటి పరిశుద్ధాత్మ శక్తి మనందరికీ, మన కుటుంబంలో వారికి, మన సంఘముల వారికి, మన స్నేహితులకి, మనకందరికీ కూడా దేవుడు దయచేసేయాలని కోరుకుంటూ, దేవుని దీవెన దయచేయమని కోరుకుంటూ పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.